హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs. ఈ రోజు వీడియోలో ఎగ్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా పాన్ పెట్టుకున్నాను. సో ఎప్పుడులా కాకుండా కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగో కొంచెం కొంచెం ఆయిల్ అండి. సో ఎక్కువ వేయొద్దు, ఒక టీ స్పూన్ ఆయిల్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎగ్ కర్రీ ఎప్పుడు ఉడకపెట్టేసి అలా చేసుకుంటాం కదా, సో అలా కాదు, సరే కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకా ఆయిల్ అయితే మరిగిపోవచ్చింది. ఇప్పుడు మనం ఎగ్స్ అయితే తీసుకుందాం. సో ఇదిగోండి ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా. సో ఒక్కొక్క ఎగ్ని అట్టులాగా చేసుకుందాం అనమాట. సో ఓకేనా? సో ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ అయితే మరిగిపోవచ్చింది. సో ఈ విధంగా వేసేసి వదిలేసుకోవడమే. సో అట్టులాగా వేద్దాం, దాన్ని అట్టులాగా వస్తుంది మీకు చూపిస్తాను, ఓకేనా? సో అట్టు అయితే వేసేసాను. ఇంకా ఎలా తిరిగేస్తాను చూడండి ఎగ్ అట్టుని. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? సో ఇదిగోండి అట్టు. ఇప్పుడు ఇలా కూడా తిరిగేస్తే చిన్న చిన్న అట్టులా వస్తాయి కదా. సో అట్టుని పులుసు పెట్టి వండితే టేస్ట్ వేరేలా ఉంటుందండి. సో చూద్దాము. ఇంకెక్కడైతే అయిపోవచ్చింది అట్టు అయితే. సో అట్టు అయితే అయిపోయిందండి, ఇదిగోండి. సో ఇలా ఎగ్స్ని ఈ విధంగా అట్టులాగా వేసుకోవాలి అన్ని. సో మేము ఎలాగో 3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరికి 2 2 కాబట్టి 6 అయితే వస్తాయి మాకు. సో 6 ఎగ్స్ అయితే వేసుకోవాలి నేను ఇప్పుడు. సో ఇలా మరుగుతున్న ఆయిల్లో అయితే వేసేసుకోవడమే. ఎగ్ పలంగా తినబుద్ధి అవ్వదండి చాలా మందికి, పిల్లలు కూడా అసలు చాలా మంది ఇష్టంగా తినలేరు కదా. సో అలాంటి వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. సో ట్రై చేయండి మీ పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లోనే. చిన్నట్లా కావాలంటే చిన్నట్లా వేసుకోండి, పెద్దట్టయితే పెద్దట్లా వేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ సెకండ్ అట్టు కూడా రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఎంతమందికి ఇలా ట్రై చేస్తారు మీరు కమెంట్ చేసేయండి నాకు, ఓకేనా? మనం ఎగ్ దోశ విన్నాం కానీ ఎగ్ని ఇలా అట్టు వేసుకొని పులుసు చేసుకోవడం, కర్రీ చేసుకోవడం ఎంతమంది విన్నారు ఫ్రెండ్స్? సో ఎప్పుడైనా విన్నారా? ఎవరైనా ట్రై చేశారా? సో ట్రై చేసినట్టయితే కమెంట్ చేసేయండి నాకు. సో ఇలా కొంచెం పని ఎక్కువ అవుతుందండి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. నేను చాలా చాలా ట్రై చేశాను ఈ విధంగా. సో ఇలా ప్రతిదీ ఈ విధంగా చేసుకోవడమేనండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులోకి కావాల్సినవి లోపు మనం అవి ఎలాగో అవుతున్నాయి కదా. సో ఇంకా టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఎప్పుడు ఉండేవి కదా కామన్గా. సో జ్యూస్లా కాకుండా వీటిని కూడా ఫ్రై చేసేద్దాం. ఇంకా కొంచెం పులుపు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో చింతపండు మగ్గు ఈ విధంగా తీసుకుంటే ఈ లోపల అవి అవుతాయి. వర్క్ కూడా మనకి ఫాస్ట్గా అయిపోతుంది కదా. లేడీస్కి ఏదైనా పని చేయాలంటే అన్నీ ముందు సిద్ధం చేసి పెట్టుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం సిమ్లో పెడుతున్నాను. ఈ లోపల ఈ వర్క్ అంతా అయిపోతుంది మనకి.
సో ఈ విధంగా చెయ్యండి, మంచి టేస్ట్, ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత టేస్ట్ వస్తుంది. ఎగ్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఎగ్స్తో చేసే అట్లు అయితే రెడీ చేసాను నేను దోశలు. ఇప్పుడు మనం కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మళ్ళీ కర్రీలోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, మనం తక్కువ వేసుకుంటే తక్కువ, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో వీటిని అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే మరిగిపోవచ్చు కదా. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మరిగిపోవచ్చు కాబట్టి మనం ఫస్ట్గా పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. చిటపట చిటపట్లు ఆడేస్తున్నాయి. సో వీడియో తీసుకొని వాయిస్ ఇవ్వడం కంటే సో ఇలా కొంచెం ఈజీ అనిపించింది. సో ట్రై చేశాను ఫ్రెండ్స్. సో లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఆనియన్స్ వేసిన తర్వాత వీడియో కోసమని కాదు, మేము ఇంట్లో ఎలా కుకింగ్ చేసుకుంటామో. సో పచ్చిమిర్చి ఆనియన్ లైట్గా వేగిన తర్వాత టొమాటో అయితే వేసుకుందాం. వేగుతున్నాయి కదా, సో ఇవి లైట్గా వేగిన తర్వాత ఇంకా ఈ టొమాటోస్ని కూడా వేసేసుకుందాం. మనం ఎప్పుడైనా కర్రీ చేసినప్పుడు అవి ఫాస్ట్గా వేగాలన్నా మగ్గాలన్నా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. నాకైతే ఉప్పు కిందనే ఉంటుంది. సో ఇలా సాల్ట్ అయినా పర్వాలేదు, నేనైతే ఉప్పు వాడతాను. సో ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. అవి మూడే కొంచెం వేస్తున్నాయి కదా, సో ఉప్పు వేసుకొని ఈ విధంగా మూత అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 5 to 10 minutes మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇంకా మూత తీద్దాము ఒకసారి. ఇదిగోండి, మూత తీసేసరికి చాలా బాగా అయితే ఫ్రై అయిపోయింది, దగ్గరికి అయిపోతుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్లు వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. సో ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు కారం డబ్బాతోనే వేసుకున్నా పర్వాలేదు, మేమైతే డబ్బా తీసి వేసేసుకుంటాను. ఒక 2 స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ సాల్ట్ ఇందాక మనం వేసుకున్నాం కాబట్టి సాల్ట్ మనం ఆఖరిలో టేస్ట్ చూసుకొని సరిపోదు అనుకుంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
సో ఈ విధంగా ఇలా ముద్దలాగైతే అవుతుంది. దీంట్లోకి మనం ఇందాక మగ్గు తీసి ఉంచుకున్నాం కదా, ఈ చింతపండు రసం అయితే వేసేద్దాం. సో ఈ రసం కొంచెం సేపు మగ్గే వరకు చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంక వేరే లెక్కే ఉంటుంది. ఇది ఇప్పుడు కొంచెం బాగా మరిగేటప్పుడు మనం అవి వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది, బాగుందా? ఇప్పుడు చూద్దాము, అంటే మరిగి వచ్చే వరకు అన్నాను కదా, సో ఇది ఎలా వచ్చిందో ఇదిగండి పులుసు చూసారా ఎలా మరుగుతుందో. సో ఇప్పుడు ఆ మరిగిన దాంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టా ఈ అట్లను అయితే వేసేద్దాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అట్లు వేసినాక దగ్గరగా అయిపోతుందండి, కలుపుకోవడానికి కూడా జ్యూస్ ఉండదు అనమాట. మరీ ఫాస్ట్గా కాకుండా సో ఈ విధంగా లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఎగ్స్ పులుసు రెడీ అయిపోయినట్టే కొంచెం దగ్గరగా అవుతుంది, ఇంకా బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెక్కే ఉంటుందండి నిజంగా. వన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్, వన్స్ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. నేనైతే మసాలా, గరం మసాలా అన్నీ కలిపి పౌడర్ చేసాను చూసారా, మొన్న మటన్ కర్రీలో వేసాను. ఏ విధంగా అవన్నీ వేసుకున్నాను, సో అది కూడా లైట్గా వేద్దాము. టేస్ట్ అయితే ఇంక వేరే లెక్క అండి నిజంగా. ఈ మసాలా పౌడర్ వేయడం వల్ల ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఎప్పుడు మనం కొత్తిమీర వేస్తాం కదా, సో ఇందులో కరివేపాకు వేయండి, టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది, వేరే లెక్కే నిజంగా. వన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు, ఓకేనా? Thank you.
అమ్మా, ఈ అన్ని
ఏంటి డాడీ అది?